హాయ్ అండి, ఈ వీడియోలో అయితే మెజర్మెంట్స్కి నార్మల్ కటింగ్కి తేడా ఏంటి అన్నది మీకు చెప్పబోతున్నాను. తెలియని వాళ్ళు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, చాలా క్లారిటీగా మీకు అర్థమవుతుంది. మీకు ఇప్పుడు మనం నార్మల్గా ఒక డ్రెస్ ఇచ్చారు కొలతకి, డ్రెస్ కొలతనే మనము కట్ చేస్తున్నాం అనుకోండి. డ్రెస్ కొలత కట్ చేస్తే వేరుంటుంది, అదే మనం బాడీ మెజర్మెంట్ డైరెక్ట్గా తీసుకున్నది వేరుంటుంది. ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు నేను చెస్ట్ లూజ్ తీసుకున్నాను. చెస్ట్ లూజ్ అంటే మనం చేతుల దగ్గర నుంచి లోపల ఇక్కడ మనకి చెస్ట్ ఉంటుంది కదా, ఇట్లా టేప్ పెట్టి అది ఎలా కొలత తీసుకోవాలి అంటే నేను ఒక వీడియో పెడతాను. అలా చెస్ట్ లూజ్ తీసుకుంటాం కదా, సరే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ వచ్చిందండి. థర్టీ వచ్చింది అంటే మనం థర్టీ పెట్టేయద్దు. ఇప్పుడు ఈ థర్టీకి ఫోర్ ఇంచెస్ యాడ్ చేయాలి. థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ పెట్టాలి మనం. అప్పుడు మనకి కరెక్ట్ ఫిక్స్ అవుతుంది. ఇది చెస్ట్ దగ్గర. మళ్ళీ తర్వాత నడుం దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ కొలత తీసుకుంటాము. నడుం దగ్గర మనకి ఒక ట్వంటీ ఎయిట్ వచ్చింది అనుకుందాం. ట్వంటీ ఎయిట్ ట్వంటీ సిక్స్ ఎంతైనా కానీ, పోనీ ట్వంటీ ఎయిట్ అనుకోండి. ట్వంటీ ఎయిట్ వచ్చింది అనుకో, ట్వంటీ ఎయిట్ పెట్టద్దు. అలాగని ఫోర్ ఇంచెస్ యాడ్ చేయొద్దు, టూ ఇంచెస్ యాడ్ చేయాలి. ఇక్కడ టూ ఇంచెస్ యాడ్ చేసి థర్టీ ఇంచెస్ అవుతుంది కదా, ఈ థర్టీ ఇంచెస్ ఇక్కడ పెట్టాలి. అప్పుడు మీకు కరెక్ట్ వస్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ మళ్ళీ మనము కట్స్ ఉంటాయి చూడండి, కట్స్ దగ్గర ఒక కొలత తీసుకుంటాం. కరెక్ట్గా మనం కట్స్ ఎక్కడ పెట్టుకుంటాం, థర్టీన్ దగ్గర ఒక కొల పెట్టుకుంటారు, ఫోర్టీన్ ఎంతైనా కానివ్వండి. అక్కడ మళ్ళీ టేప్తో చుట్టూరు కొలుచుకుంటాం అనమాట. అప్పుడు మనకి ఇక్కడికి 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 డిఫరెంట్ అయితే బాగా ఉంటుంది కొంతమందికి. సరే ఎంతన్నా కానివ్వండి, జస్ట్ ఒక థర్టీ టూ వచ్చింది అనుకుందాం. థర్టీ టూ వచ్చింది అనుకోండి. థర్టీ టూ వస్తే ఇక్కడ ఎంత పెట్టాలంటే సేమ్ ఇక్కడ ఎట్లా పెట్టారు ఇక్కడ అలా పెట్టాలి. ఫోర్ ఇంచెస్ యాడ్ చేయాలి. థర్టీ సిక్స్ అర్థమైంది కదా మీకు. ఇక్కడ ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి, ఇక్కడ ఫోర్ ఇంచెస్ యాడ్ చేయాలి, ఇక్కడ టూ ఇంచెస్ మాత్రమే యాడ్ చేయాలి. ఈ కొలత ఫాలో అయితే మీరు కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుంది అనమాట. మనకి బాడీకి డ్రెస్ అన్నది మీకు ఎక్కడ ఎటువంటి తేడా రాదండి. అదే మనము ఇప్పుడు డ్రెస్సే తీసుకున్నాం, డ్రెస్తో చూపిస్తాం మీకు. ఇప్పుడు నేను చెప్పిన ఫస్ట్ కొలత ఇక్కడండి, ఇక్కడ ఇప్పుడు ఈ కొలత ఉంది. ఇదే డ్రెస్తో పెట్టినప్పుడు డైరెక్ట్ పెట్టేస్తాం. ఎంత వచ్చింది, ఎయిటీన్ వచ్చింది కదా, ఇలా ఫోల్డ్ చేసేసుకుంటాను, ఇలా పెట్టేస్తాం అనమాట. థర్టీ సిక్స్ వచ్చింది కదా, సేమ్ పెట్టేస్తాం. అదే మనము డ్రెస్కి అయితే వేరు, అదే బాడీ మెజర్మెంట్స్ బాడీ మెజర్మెంట్స్ వేరు. ఇప్పుడు ఇలా తీసుకున్నాం కదా, సేమ్ ఇక్కడే పట్టి తీసుకుంటాం మనిషికైనా మనం చంకల దగ్గర. ఆ తర్వాత ఇక్కడ ఇప్పుడు చూడండి, నేను నెక్స్ట్ కట్స్ దగ్గర తీసుకుంటానని చెప్పాను కదా, మనం డ్రెస్ మీద ఉన్నప్పుడు ఇగో సేమ్ ఇక్కడ మన చుట్టూ కొలత తీసుకుంటాం ఇలాగనమాట.
ఇక్కడ నుంచి ఇలా తీసుకుంటామా. ఇక్కడ ఇప్పుడు ఇది డ్రెస్సుతో పెడుతున్నాం కాబట్టి ఎంత వస్తే అంతా పెట్టేస్తాం. కానీ బాడీ మెజర్మెంట్స్ అప్పుడు ఖచ్చితంగా ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. దీనికి దీనికి మిడిల్ పాయింట్ అనమాట. నడుము దగ్గర తీసుకుంటాం. నడుము దగ్గర టూ ఇంచెస్ మాత్రమే యాడ్ చేస్తాము. డ్రెస్ కొలత చాలా సింపుల్ అండి. ఇలా మీకు క్లియర్గా అర్థం చేసుకోగలిగితే చాలా సింపుల్గా డ్రెస్ అనేది మనం ఈజీగా బాడీ మెజర్మెంట్స్ అయినా కట్ చేసేయచ్చు, ఒంటి కొలత అయినా కట్ చేయొచ్చు. ఒంటి కొలత ఏంటి అంటే ఇంకా ఏమి యాడ్ చేసేది ఉండదు, ఎంత ఉందో అంతా పెట్టేసి టూ ఇంచెస్ ఖర్చు పెట్టేస్తాం. బాడీ మెజర్మెంట్స్కి ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ మీరు కొలుచుకునేటప్పుడు థర్టీ ఫోర్ వచ్చింది కదా, ఏం చేస్తానంటే నేను టేప్ తోటి మనకి ఫోర్ ఫోల్డింగ్స్ కావాలి కాబట్టి థర్టీ ఇంచెస్ కదా ఫోర్ ఇంచెస్ యాడ్ చేస్తాను. ఫోర్ ఇంచెస్ యాడ్ చేసి నాలుగు మడతల మీద అయితే మనము క్లాత్ని పరుస్తాం కదా, అప్పుడు ఇలా పెట్టి యాడ్ చేస్తాం. అప్పుడు వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చినట్టు అనమాట మనకి. ఇక్కడ మీరు ఇది ఒక్కటి తెలుసుకుంటే బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది క్లారిటీగా తెలుసుకుంటే, నాకేంటి అంటే బాడీ మెజర్మెంట్ చూపిస్తానండి. ఎవరన్నా అంటే వీడియోలో చూపించాలి అంటే ఎవరన్నా ఒక అమ్మాయి ఎవరన్నా ఉంటే తనకు తీసి మీకు చూపించడానికి ఉంటుంది. కుదిరితే ఖచ్చితంగా బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలని పెడతాను. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం చెస్ట్ దగ్గర ఫోర్ ఇంచెస్ యాడ్ చేయాలి, నడుము దగ్గర టూ ఇంచెస్ యాడ్ చేయాలి, మనం హిప్ ఇక్కడ కట్స్ ఉంటుంది కదా అక్కడ ఫోర్ ఇంచెస్ యాడ్ చేయాలి. ఇది తెలుసుకుంటే మీరు ఏ సైజ్ అయినా ఈజీగా కట్ చేసేయగలరండి. ఇదేనండి బాడీ మెజర్మెంట్స్కి తెలియాల్సింది. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మొన్న నుంచి పెట్టమని ఒక సిస్టర్ అడుగుతున్నారు, కానీ నాకు మనిషి కావాలి కదా. ఎవరన్నా అమూల్య ఒకవేళ ఫ్రీ ఉన్నప్పుడు ఒకసారి నేను బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలని తనకు తీసి మీకు చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.